ప్రతి ఒక్కరికి ఇంటిస్తలేము నివోడి ఎటువంటి చెత్తింగ్ లేకుండా రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటికి నిర్మించుకోవాలని నివోడి నిర్మించుకోలేని జరిగివచ్చింది కోడి ఈనాడో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆటనే నెరవేర్చాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపే ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఉత్తమాల కార్యక్రమంలో ఈ రోజు ఆదాయంలో సీపే పార్టీ ఆధ్వరంలో చేస్తాన కానీ కాబట్టి మనమే కొత్త కోరికలు కోరడం లేదు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని నేను నెరవేర్చమని చెప్పేసి పట్టణంలో రెండు సెంట్ల జాగాను పల్లెటూరులో మూడు సెంట్ల స్థలాన్ని ఎటువంటి రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఇంటి స్థలాన్ని ఇచ్చి అదేవిధంగా మెటీరియల్ తో పాటు కట్టించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి కమిషన్ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఇప్పుడు సిపిఐ సభను అధ్యక్షత సిపిఐ పట్టణ గారిని సుదర్శన గారిని కాల్చవ కోరుతున్నాం ఈనాడు అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఉద్యమాల కార్యక్రమంలో ఈ రోజు ఆ రోజు పార్టీ ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం కాబట్టి మనమే కొత్త కోరికలు కోరడం లేదు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని నేను నెరవేర్చమని చెప్పేసి పట్టణంలో రెండు సెంట్ల జాగాను పల్లెటూరులో మూడు సెంట్ల స్థలాన్ని ఎటువంటి రేషన్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటి స్థలాన్ని ఇచ్చి అదేవిధంగా మెటీరియల్ తో పాటు కట్టించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఇప్పుడు సిపిఐ సభను అధ్యక్షత రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి లబ్దిదారులకు రెండు సెండ్ల స్థలము అదేవిధంగా మండలంలో మూడు సెండ్ల స్థలం ఇవ్వాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మొట్టమొదటి నుంచి డిమాండ్ చేస్తా ఉంది అయ్యా మేము అడుగుతా ఉన్నాం మీరు కేబినెట్ లో మాట్లాడుకున్న తర్వాత తక్షణమే ఇల్లు స్థలాలపైన నిఘా పెట్టాలి మళ్ళా ఏమంటున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు జగనన్న కాలనీలో ఉన్నటువంటి లబ్దిదారులకు ఇంటి స్థలం లేదంటున్నాడు మేము అడుగుతా ఉన్నాం మీరు ఎన్నికల ముందురా ఆ కోత పోయలేదు ఎవరైతే ఒక్క సెంటు ఏ మాత్రం సరిపోవడం లేదు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు ఏ మాత్రం సరిపోవడం లేదు వాళ్ళందరూ కూడా పట్టణంలో రెండు సెంట్లు మండలంలో మూడు సెంట్లు స్థలం ఇస్తానని మీరు హామీ ఇచ్చారు మీ హామీకి కట్టుబడి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి తప్పనిసరిగా ఇంటి స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు కాబట్టి కె అజయ్ బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం మిత్రుడారా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట అర్హులైనటువంటి నిరుపేదలందరూ కూడా ఎటువంటి చెరతులు లేకుండా గతంలో ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేశారో ఆ వాగ్దానం ప్రకారం వాళ్ళ అధికారంలోకి వచ్చారు వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉందనేటువంటిది ఈ సందర్భంగా కూటమి నాయకత్వానికి తెలియజేస్తున్నాం మన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న కాలనీలు కాదు జగనన్న ఊర్లను నిర్మిస్తాననేటువంటి పథకం మీద జగనన్న కాలనీలు చేశారు మళ్ళీ ఆ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు లక్షల మందికి అరువులైనటువంటి వారందరినీ కూడా గుర్తించి మళ్ళీ ఆ రోజు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ళ నిర్మాణాలు కూడా చేపట్టడం జరిగింది మరి అయినా కూడా అక్కడ ఇచ్చినటువంటి స్థలాలు కానీ లేకపోతే ఎక్కడైతే ఎన్నిక చేసినటువంటి ప్రాంతాలు అరువులకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఏవో కొండ పురంబోకు స్థలాల్లో కాలువల్లో మిగతా నివాస యోగంగా అయినటువంటి చోట్ల మీరు ఇచ్చారనేటువంటి అపవాదను మీరు మూటను కట్టుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో దూరమైనారు మరి ఆ సందర్భంగానే పట్టణంలో కేవలం రెండు సెంట్లు పట్టణంలో రెండు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలన్నటువంటి డిమాండు భారత కమ్యూనిస్ట్ పార్టీగా అనేక సందర్భాల్లో దశాబ్దా కాలంగా పోరాటాలు చేస్తూనే ఉన్నాం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం లక్ష ఇరవై వేల మాత్రమే నగదులు ఇస్తామనేటువంటిది ఆయన రూపకల్పన చేశారు అయినా కూడా ఇక్కడ కూడా ఇచ్చినట్టు బాబు నాడు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారం మేము మేము అధికారంలో చూస్తే రెండు సెన్స్ పట్టణంలో 何